హోలీ సందర్భంగా కొన్ని ఆచారాలు పాటించడంతో పాటు ఇంటికి పవిత్రమైన వస్తువులను తీసుకుని వస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. భారతీయులు జరుపుకునే అతిపెద్ద పండుగల్లో హోలీ ఒకటి. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ రంగుల పండుగను వేడుకగా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే సంపద, శ్రేయస్సు, అదృష్టాన్ని ప్రసాదించే లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందే సమయం ఇది. హోలీ సందర్భంగా కొన్ని ఆచారాలు పాటించడంతో పాటు ఇంటికి పవిత్రమైన వస్తువులు తీసుకొస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. ఈ సంవత్సరం హోలీని మార్చి ఇరవై ఐదున జరుపుకుంటారు. ఈ సందర్భంగా ఇంటికి తీసుకురావాల్సిన పవిత్రమైన వస్తువులేవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం వెదురు మొక్కను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని పారద్రోలి స్వచ్ఛమైన వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. ఇంట్లోకి శ్రేయస్సును ఆహ్వానిస్తుందని నమ్ముతారు. అందుకే హోలీ రాకముందే చిన్నపాటి వెదురు మొక్కను ఇంటికి తీసుకురావాలి. హోలీ సమయంలో లక్ష్మీ